హలో అండి, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇది ఇంట్లో చిరాకుగా ఉన్న, మనం అనుకున్న పనులు జరగకపోయినా, లేదంటే ఇంట్లో తరచుగా గొడవలు అవ్వడం కానీ, ఇలా చిరాకు చిరాకుగా ఉండడం, మనశ్శాంతిగా లేకపోవడం అలాంటివి ఉన్నప్పుడు మనకి ఈ రెమెడీ అనేది ఫాలో అయ్యి చూడండి. లేదంటే మనం అనుకున్న పనులు టైంకి జరగకపోయినా మనకి ఇలా దిష్టి తగిలింది అనుకుంటాం కదా, అలాంటి టైంలో ఇది ఫాలో అవ్వండి, చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని అమావాస్య రోజు కానీ, ఆదివారం, మంగళవారం, గురువారం ఇలాంటి టైంలో ఈ రెమెడీ అనేది ఫాలో అవ్వండి. లేదు అంటే మీకు ఎప్పుడు మనశ్శాంతిగా లేకపోయినా, అనుకున్న పనులు జరగకపోయినా దీన్ని చేయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. ముందుగా ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని కొంచెం పసుపు, సున్నము వేసుకోండి, ఎర్ర నీళ్ళు తయారు చేయండి. అదేవిధంగా ఇలా ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని పూర్తిగా కొయ్యకుండా మధ్యలోకి నాలుగుగా కట్ చేయండి. అడుగున అనేది బేస్ ఉంచేలాగా చూసుకోండి. దాంట్లోనే ఆ నిమ్మకాయకి పసుపు, కుంకుమ వీడియోలో చూపిస్తున్న విధంగా రాయండి అనమాట. రాసిన తర్వాత మనకి కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ కళ్ళుప్పు తీసుకొని నిమ్మకాయ మొత్తం ఆ కళ్ళుప్పుతో నింపేసేయండి. ఎక్కడ గ్యాప్ ఉండొద్దు. మా వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు సైడ్లు కట్ చేసుకున్నాం కదా, నిమ్మకాయ లోపల మొత్తం ఈ కళ్ళుప్పు అనేది అలా వేసేసి ఉంచేసిన తర్వాత ఒక మూడు లవంగాలు, మూడు, ఐదు, ఏడు, మీకు ఎన్ని వీలైతే అన్ని తీసుకోండి. నేను మూడు తీసుకున్నాను. పైన ఈ విధంగా పువ్వు ఉండేలా చూసుకోండి. పువ్వు లేని లవంగాలు కాకుండా పువ్వున్న లవంగాలను తీసుకోండి. అవి అలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టిన తర్వాత మిగిలిన కల్లుప్పుని మనం ముందుగా తీసుకున్న ప్లేట్లో ఎర్ర నీళ్ళలో సాల్ట్ వేసి దానిపైన నిమ్మకాయ పెట్టి కర్పూరం బిళ్ళలు వేసుకోండి. అలా కర్పూరం బిళ్ళలు పైన పెట్టుకొని అంటించుకొని దీన్ని మనము ఈ ఎర్ర నీళ్ళతో ఉన్న నిమ్మకాయని మొత్తం మన ఇంటిలో ప్రతి మూల ఇల్లు మొత్తం చూపించండి. ఈ రెమెడీ మీరు ఏ రోజు పాటించినా సాయంత్రం ఆరు తర్వాత చేయాలండి. ఇలా మనము ఇంట్లో ఉన్న ప్రతి మూల ఈ పొగననేది చూపించాలన్నమాట. చూపించిన తర్వాత మనకి కర్పూరం అయిపోయే కొద్దీ పైనుంచి ఒక్కొక్క బిళ్ళ వేసుకొని ఇంట్లో అంతా చూపించి తర్వాత గుమ్మం దగ్గర, మన మెయిన్ గుమ్మం దగ్గర అటు మూడు సార్లు ఇటు మూడు సార్లు దిష్టి తీసేయాలండి. ఇలా తీయడం ద్వారా ఏంటంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఎవరికళ్ళైనా అంటే దిష్టి పడ్డా సరే పోతుందన్నమాట. మనం అనుకున్న పనులు టైంకి జరుగుతాయి. ఇలా దిష్టి తీసిన తర్వాత వీటిని ఎవరు తొక్కని చోట వేసేసి కాలు కడుక్కొని ఇంట్లోకి రండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.